హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈరోజు మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, చవితి రోజు వ్లాగ్ అనమాట. వినాయకచవితి పండుగ ముందు రోజు నైట్ అంతా అసలు వర్షం పడుతూనే ఉందన్నమాట. ఒక్కసారి కూడా ఆగలేదు. ఇవాళ ఎర్లీ మార్నింగ్ నుంచి నిద్ర లేచిన దగ్గర నుంచి ఎదురు చూస్తున్నా, ఇంకెప్పుడు తగ్గుతుందో, ఎప్పుడు వెళ్ళి గేట్ దగ్గర ముగ్గు పెడదామా అని చెప్పి. కానీ అస్సలు అవ్వలేదండి. దాదాపు ఈరోజు లెవెన్ థర్టీకి అలా స్టాప్ అయిందని అనుకుంటున్నాను. లెవెన్కి అలా స్టాప్ అయిందనమాట. వర్షం పడుతూనే ఉంది. ఇంకా సరే అని చెప్పి సెల్లార్ అది గేట్ దగ్గర అంతా కడిగేసి ఇంకొచ్చేసాను అనమాట పైకి. నాకు ఒక కోరిక ఉండేది మొదటి నుండి, ఎప్పటి నుంచో అసలు మన ఇంట్లో మామిడి చెట్టు ఉండి దానికి వచ్చిన ఆకులతోనే గుమ్మాలకు అలంకరించుకోవాలని అసలు ఎప్పటి నుంచో కోరిక. అది నెరవేరిందని అనిపిస్తూ ఉంటుందన్నమాట ఈ చెట్టును చూసినప్పుడల్లా. ఏదైనా ఒక ఫెస్టివల్ టైం కానీ, లేదంటే ఏదైనా మనం చిన్నపాటి పూజలు అవి పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు జస్ట్ అలా వెళ్ళి ఒక కొమ్మ అలా కోసుకొని వచ్చి గుమ్మాలకు పెట్టుకోవాలని అసలు ఎంత ఇష్టం ఉంటుందో. సో ఆ కోరిక అయితే నాకు నెరవేరిందండి. కాకపోతే అసలు కోరి కోరి పెట్టిన చెట్టు అయితే కాదు ఇది. మేము చెట్టు పెడదామని చెప్పేసి మంచి బంగినపల్లి కాయలు తిన్న తర్వాత టెంక ఉంటుంది కదా, ఆ పీచుని అలా పెట్టేసామన్నమాట. మేము నేను ఏదైతే యూటిలిటీలో పెట్టానో అది వర్షంకి కింద పడేసి మా గోడ పక్కనే చెట్టు మొలిసింది. అసలు మేము పెడదాం అనుకున్నాం కదా, అది ఎలా పడిందో కూడా అర్థం కాలేదు. చెట్టు కొంచెం పెద్దగా అయిన తర్వాత అసలు ఐడియానే రాలేదు. కానీ మొత్తానికైతే మా చెట్టు స్టోరీ అయితే అది. కానీ చూడండి అసలు ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవాళ పండగ కదా, అందరూ హెల్ప్ చేశారనమాట ఇంట్లో పనులల్లో. నేను ఒక్కదాన్ని అయితే ఏం చేయలేదు. అలాగే మన సబ్స్క్రైబర్స్లో ఒకరు సుధా గారు అనమాట, మన వీడియోస్లో వాళ్ళ పాపకి బాబుకి హాయ్ చెప్పమన్నారు. హాయ్ పూజ అండ్ మను, బాగున్నారా? అయితే తను హాయ్ చెప్పమని కామెంట్ చేస్తున్నారనమాట. నెక్స్ట్ ఇంకా నేను అప్లోడ్ చేసింది ఈ వ్లాగే కాబట్టి ఇంక ఇలాగా స్టవ్ అది మొత్తం కౌంటర్ అంతా ముందు రోజే క్లీన్ చేశాను కదా, ఇప్పుడు తడిపిండితో ముగ్గు వేసి పెట్టేసుకున్నా. అది ఇంక ఈలోగా ఆరిపోతుందిగా, మిగతా పనులు అవి చేసుకుంటున్నా. గారెల కోసం పప్పు నానబెట్టాను నైట్, ఇంక ఇప్పుడు ఇంకా పిండి రుబ్బాలన్నమాట. సరే ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయిగా అవన్నీ చేసుకొని లాస్ట్లో రుబ్బుకుందాం అనుకున్నా. ఏం జరిగిందో నేను తర్వాత చెప్తా, అది జరగలేదన్నమాట. ఇక్కడేమో ఉండ్రాళ్ళకి ఎప్పుడు బియ్యపిండితో చేసేదాన్ని కదా, ఈసారి గోధుమ పిండితో చేస్తున్నా. పిండి ఒక్కసారి అంటే కొంచెం ఒక గుప్పెడు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా, లైట్ చిటికెడు సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపి మూత పెట్టేశాను అనమాట. ఫస్ట్ ఏమంటే రైసే పెడుతున్నాను. రైస్ పెడితే ఏమవుతుందంటే ఇటు వైట్ రైస్ అవుతుంది, అలాగే పులిహోరకు కూడా తీసి పెట్టుకోవచ్చు కదా, అందుకని.
ఈ వ్లాగ్లో ప్రసాదాలన్నీ కవర్ అయిపోతాయి అనుకుంటున్నా. ఇదేమంటే మోదకాల కోసం ఫస్ట్ బౌల్లో బెల్లం వేసుకున్నా, అంతా కట్ చేసి పెట్టుకున్నా అనమాట ముందు రోజే. అందులో కొంచెం అంటే కొంచెం వాటర్ చూసారుగా అంతే వేసుకున్నాను. ఇది కంప్లీట్గా ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసేసి కొబ్బరి పొడి వేసాను అనమాట, ఎండు కొబ్బరి పొడి. ఇందాక నేను ఉండ్ర ఉండ్రాళ్ళ పిండి కలిపి పెట్టాను కదా, అది పిల్లలకి ఇచ్చి చేయమన్నాను, వాళ్ళే చేసేస్తున్నారు. ఇవాళ నాకు వీళ్ళు వీళ్ళ నాన్న చాలా హెల్ప్ చేశారండి. మనకు ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో చాలా పనులు ఉంటాయి, నైవేద్యాలని మందిరం దగ్గర అలంకరించుకోవడం, ఇల్లు శుభ్రంగా చేసుకోవడం, ఎన్నో పనులు ఉంటాయి కదా. అన్నీ మన ఒక్కరితోనే అవ్వవు. ఇవి కాక ఆకలి అంటుంటారు పిల్లలు కూడా, అందుకని చెప్పి సరే త్వర త్వరగా చేద్దామని చెప్పి వాళ్లకు కొన్ని పనులు అప్పగించాను. అలాగని నేను ఒక్కదాన్ని ఏం చేయలేదు. వాళ్ళు ఇంక అక్కడ అది చేస్తూ ఉండగా ఇక్కడ ఇది దగ్గర పడిపోయింది. ఇది తీసి పెట్టేసి వెంటనే ఒక గిన్నెలో ఒక బౌల్ వరకు వాటర్ వేసేసాను. ఇది కొంచెం ఇలా మరిగిన తర్వాత ఒక బౌల్ నిండా బియ్యపిండి వేసుకున్నాను. అంటే ఒక బౌల్ వాటర్కి ఒక బౌల్ బియ్యపిండి వేసుకున్నాను. ఇంక ఇదంతా కొంచెం ఇందులో వేసి స్టవ్ ఆపేసి మొత్తం ఇలా కలిపేసి మూత పెట్టేసామంటే అలా వేడికి ఇంకేమైనా మగ్గాల్సింది ఉన్నా అలా మగ్గుతూ ఉంటుంది. ఇంకా రైస్ కూడా దగ్గర పడింది కదా, నిమ్మకాయలు అవి ఏమేం కావాలా అని ఫ్రిడ్జ్లోంచి తీసి ముందే పెట్టేస్తున్నా, చల్లగా అవ్వాలి కదా అందుకని. ఇంక ఈలోగా ఏంటంటే ఈరోజు లడ్డు చేస్తున్నానండి. అయితే ముందు రోజు వినాయకుడిని తీసుకొచ్చేది షార్ట్ వీడియో అది పోస్ట్ చేశాను కదా. మేము ప్రతిసారి లడ్డు తెచ్చేవాళ్ళం, ఈసారి మర్చిపోయాను అనమాట. నాకు గుర్తులేదు, అలాగని ఈయనకి గుర్తులేదు. అంటే మేము ట్రాఫిక్లో చిక్కుకుపోయాము ఒకటి, అన్నీ తీసుకున్నామా లేదా అనే టెన్షన్ కూడా ఒకటి ఉండింది. కానీ నెక్స్ట్ డే తీసుకొస్తారులే అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఎందుకో నాకు అనిపించింది ఈసారి లడ్డు నేనే చేసేస్తాను అని చెప్పి. అందుకని అక్కడ శనగపిండి తడిపేసి ఇక్కడ ఏంటంటే ఆయిల్ వేసేస్తున్నాను గిన్నెలో. అయితే ఈ లడ్డు చేయడానికి ఇంకో కారణం ఏంటంటే, ఒకసారి ఎప్పుడో లాస్ట్ ఇయర్ అనుకుంటా మా చెల్లి ఒక రీల్ పంపించింది ఇన్స్టాగ్రామ్లో, మనము శనగపిండితో ఇలా చేయొచ్చక్క, ఈజీగా ఉంది రెసిపీ, ఎప్పుడైనా ట్రై చేయు అని. ఇంత కాలంలో ఒక్కసారి కూడా గుర్తు చేసుకోలేదు, అలానే అసలు వండింది కూడా లేదండి. ఎందుకో సడన్గా ఈరోజు నేను చేసేస్తాను లడ్డు అని ఒక కాన్ఫిడెన్స్ అనమాట. ఒక్కొక్కసారి మనము గట్టిగా ఏదైనా అనుకుంటే అయిపోతుంది అన్నట్లు ఫిక్స్డ్గా నేను ఇవాళ చేసేస్తాను. మా వారు అన్నారు, ఇన్ని నైవేద్యాలు పెట్టుకున్నావు కదా మళ్ళీ ఈ లడ్డు రెసిపీ ఎందుకు కొత్తగా ట్రై చేసి ఫెయిల్ అయితే ఏం చేస్తావని అన్నారు. లేదు లేదు నేను చేయగలను, నాకు బాగా మైండ్లో అలాగా గుర్తుండిపోయింది అంటే సరే ట్రై చేయమన్నారు. కానీ చాలా బాగా వచ్చిందండి. సరే ఆయిల్ అక్కడ హీట్ అవుతుంది కదా, ఇక్కడ ఏంటంటే మోదకం ప్రిపేర్ చేస్తున్నా. ఈ మోదకంది స్టఫింగ్కి లోపల ఫస్ట్ ఏంటంటే ఆ బియ్యపిండి ఉంది కదా, అది బాగా చేత్తో మెదిపేసాను అనమాట సాఫ్ట్గా.
మెదిపేసిన తర్వాత ఒక చిన్న బాల్లా చేసి మనం ఏదైతే మోదకం చేసేది అచ్చు ఉంది కదా, అందులో ఫస్ట్ నెయ్యి అప్లై చేసేసి మనం ఇడ్లీకి ఎలా పెడతాం అలాగే నెయ్యి అప్లై చేసేసి ఆ పిండిని లోపల పెట్టేసి ఈ మనం కొబ్బరి లడ్డు చేసుకున్నాం కదా దాన్ని లోపల స్టఫింగ్ కింద పెట్టుకొని పైన కవరప్ చేసి తీసేసాను అంతే. చక్కగా వచ్చేస్తుంది మోదకము. నేను ఈ మోదకం ఇలానే కాకుండా యాక్చువల్గా పూర్ణం ఉంటుంది కదా, మనం భక్షాలు చేసే పూర్ణం, దాంతో కూడా చేస్తూ ఉంటా. కానీ ఈసారి ఇలాగే చేశాను అనమాట. ఇంక ఇక్కడ ఆయిల్ వేడైపోయింది కదా, శనగపిండి నానబెట్టి పెట్టుకున్నదంతా అలా వేసేసాను అనమాట ఇష్టం వచ్చినట్టుగా. ఇంకా దీనికి ఇలాగే షేప్ రావాలి అలా ఏం లేదు, జస్ట్ మరీ ఫ్రై అవ్వకుండా కొంచెం కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసా. అది కూల్ అవ్వాలి కదా అందుకని. ఇక్కడ ఇంకా వర్షం తగ్గిపోయింది చాలా వరకు. వచ్చి రెండు మూడు సార్లు చూస్తూ వెళ్తూ ఉన్నాను, వర్షం ఎప్పుడు తగ్గుతుందా, గుమ్మం ముందు ఎప్పుడు ముగ్గేసుకుందామా అని చెప్పి. ఏది ఏమైనా మనం ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్ని పండుగలు సెలబ్రేట్ చేసుకున్నా గుమ్మం ముందు ఒక ముగ్గు అనేది లేకుంటే అసలు నాకు చేసినట్లు కూడా అనిపించదు. సరే ముగ్గు కోసం ఎదురు చూస్తున్నాను కదా, దేవుడు కరుణించాడేమో అనిపించింది. ఇంకా తర్వాత ఇదిగో ఒకసారి మళ్ళీ మాప్ పెట్టేసి ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకుంటున్నా. అయితే చాలా ఓల్డ్ ముగ్గు, చిన్నది కదా, ఇలా సరిపోతుంది. ఒకవేళ మళ్ళీ హెవీ వర్షం వచ్చినా ఏం కాదులే అన్నట్టుగా ఇలా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోవడమే. చాలా కలర్స్ ఉన్నాయి ముగ్గులో ఫిలప్ చేసుకోవడానికి, కానీ టైం లేదు కదా, మళ్ళీ తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అందుకని చెప్పి. ఇదిగోండి గుమ్మం అయితే ఇలా మంచిగా అనిపించింది. ఇంకా ఫెస్టివల్స్ అంటే మనకి ఇంటి ముందు ఎలా ఉంటుందో తెలుసు కదా, కలకల్లాడిపోతుంది అనమాట. ఇదిగోండి పచ్చగా ఇక్కడ ఈ ప్లాంట్స్, ఈ ముగ్గు, ఆహా ఎంత బాగుందో కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే షుగర్ పాకం పట్టాలి కదా లడ్డు కోసము. ఆ ప్యాన్లో ఇంతకుముందు మనం ఏదైనా వంట చేసి ఉంటాము, ఆ మసాలా ఫ్లేవర్స్ ఘాటు అంతా వెళ్ళిపోవడానికి మనం ఏదైనా స్వీట్ రెసిపీ చేసేటప్పుడు ఇలా ఒక్కసారి ఏదే ఎందులో అయితే వండుతున్నామో అందులో కొంచెం నీళ్ళు వేసి మరగబెట్టేసి ఆ నీళ్లు పడేసి మళ్ళీ మనం ఇలా స్వీట్ రెసిపీ చేసేటప్పుడు షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసి చేసుకుంటే ఆ పాత ఫ్లేవర్స్ అనేవి ఇందులోకి రావు, మనం చేసే వంటకం కూడా మంచిగా వస్తుందన్నమాట. ఆ ప్యాన్లో షుగర్ వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి కలిపేశాను. అది దగ్గరికి అయ్యేంతవరకు అలాగ ఉంచేసి ఇక్కడ ఉండ్రాళ్ళ పని చూస్తున్నా. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఉండ్రాళ్ళు కొంచెం నెయ్యి వేసి వాటిని బాగా ఉడికించాను అనమాట. అవి అలా ఉడికిపోయిన తర్వాత తగినంత బెల్లం వేసుకున్నా. ఆ తర్వాత కొంచెం బాగా మరుగుతుంది కదా, అందులో ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి ఒక బౌల్లో వాటర్ వేసి కలిపి మనం రాగి జావ చేస్తాం కదా, సేమ్ అలాగా అందులో యాడ్ చేసేస్తే మనకు ఉడికే కొద్దీ దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇక్కడ లడ్డు దగ్గరికి వచ్చేద్దాము. ఇందాక వేయించుకున్నవి బజ్జీలాగా ఉన్నాయి కదా, అవన్నీ ఇట్లా చిదిమేసి మిక్సీలో వేసి పట్టేసాను ఒకసారి. ఇక్కడ షుగర్ పాకం కూడా రెడీ అయిపోయింది. జస్ట్ ఇలా తీగలాగా వచ్చిందా లేదా అని చెక్ చేశాను అంతే. ఇంకా ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే చాలా పించ్ అంటే పించ్ అంతే కలర్ వేసుకున్నాను అనమాట. జస్ట్ మనం బయట నుంచి తెచ్చుకున్న ఫీలింగ్ రావాలి కదా అందుకని. అది అలా కలిపిన తర్వాత ఈ మిక్సీ పట్టిందంతా కూడా ఇందులో యాడ్ చేసి కలిపేస్తున్నా.
అయితే ఎలా వస్తుందో అని ఫస్ట్ నాకు టెన్షన్ అనిపించింది. అనవసరంగా రిస్క్ తీసుకుంటున్నానా, ఎప్పుడైనా ఖాళీ టైంలో చేద్దామా అనుకున్నాను. కానీ ఎంత బాగా వచ్చాయంటే అసలు ఇన్నాళ్ళు నేను పిల్లలకి ఎందుకు చేసి పెట్టలేదా అని ఒక చిన్న గిల్ట్ ఫీలింగ్ వచ్చిందనమాట. కానీ నాకు అనిపించింది, మా పిల్లలు అన్నారు తిన్న తర్వాత, అమ్మ నువ్వు ఎప్పుడు చేసి పెట్టినా మేము తింటాము అన్నారు. ఇంకా అలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఆ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అవి వేయించి అందులో కలిపి పక్కన పెట్టా, కాస్త కూల్ అయిన తర్వాత చూడదామని చెప్పి. ఇంక ఇక్కడ ఏంటంటే పాయసం అయిపోయింది కదా, అందులో కూడా కొంచెం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి అందులో కలిపేసి పక్కన పెట్టేసా. ఇంకా లడ్డూకైతే ఇదిగోండి లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా చుట్టేస్తూ ఉన్నా. మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒకే ఒకటి చేద్దాం అనుకున్నా పెద్దది. మా వారు అన్నారు ఎందుకులే అంత పెద్దది, ఇప్పుడు చిన్న చిన్నవి మనకు నూసి పురుగుల్లా వస్తూ ఉంటాయి, ఇంకా ఒక్క లడ్డు వద్దులే అని చెప్పేసి ఇది కూడా ఒక నైవేద్యం కింద అయిపోతుందని చెప్పి ఎంత క్వాంటిటీ లడ్డూలు వచ్చాయో అంతవరకు, అంటే నేను కొన్ని చేసా, కొన్ని మా పెద్ద అబ్బాయి చుట్టేశాడు. ఇంకా మిగిలింది ఏంటి లాస్ట్లో మోదకాలు అనమాట. అవి కూడా చక్కగా ఇడ్లీ ద ఉంటుంది కదా, ఇడ్లీ స్టాండ్లో కొంచెం నెయ్యి అప్లై చేసేసి వీటిని ఒక ఐదు నిమిషాలు కూడా పెట్టలేదండి, ఆల్రెడీ రెండు కుక్ అయిపోయినవే కదా, చాలా ఫాస్ట్గా అయిపోయి చాలా బాగా వచ్చాయన్నమాట. ఇంక ఇవన్నీ నైవేద్యాలు రెడీ అయ్యేలోగా మా వారు తెలిసిన వాళ్ళకి అరటి చెట్టు ఉంది, సో వాళ్ళని అడిగి ఒక పెద్ద అరిటాకు తెచ్చారనమాట. చాలా పెద్దగా ఉంది. స్వామివారికి నైవేద్యం ఇవ్వడానికి అలాగే మాకు భోజనానికి ఇదే అయిపోయిందనమాట అందరికీ కూడా. చూస్తుంటే మనకు పండగ రోజుల్లో టైం అసలు ఎలా గడుస్తుందో తెలీదు. సరే ఇంకా వర్షం ఆగింది కదా అనుకుంటే మళ్ళీ మొదలైంది. ఇంక ఇలా నైవేద్యాలు అయితే కంప్లీట్ అయ్యాయండి. గారెలు అని చెప్పాను కదా ఇందాక, అస్సలు చేయలేదు, ఎందుకంటే కరెంటు పోయింది. ఇంకా మిక్సీ పట్టడానికి అవ్వదు కదా అని ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేశాను. కానీ సరే వదిలేద్దాంలే అని చెప్పి ఇంక ఇంతవరకు అయితే చేసా. మిర్చి బజ్జీ ఎవ్రీ ఇయర్ మా అత్తమ్మ చేసేవాళ్ళంట, నాకు అదే అలవాటు. ఇంకా మోదకాలు, లడ్డు, మిర్చి, ఉండ్రాళ్ళ పాయసము, ఏది ఏమున్నా పండగలకి మనకు పులిహోర ముఖ్యం కదా, పులిహోర కూడా చేశాను. నిమ్మకాయలు వేసి చేశాను అనమాట. చింతపండుతో చేయలేదు, నాకు కొంచెం ఇది ప్రాసెస్ తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. పాయసం చూసారుగా ఎంత దగ్గరికి అయిపోయిందో, ఇలాగొచ్చిందనమాట. చాలా బాగుంటుంది, చాలా ఫేవరెట్ మా ఇంట్లో అందరికీ కూడా. నేను అక్కడ అవన్నీ చూసుకునేలోగా మా వారు మందిరం దగ్గర అంతా అలంకరించి ప్రతి ఒక్క పత్రికి ఒక్కొక్కటి ఉంటుందండి. ఆ నామం జపించుకుంటూ ప్రతి ఒక్క పత్రి పెట్టి ముందు పసుపు వినాయకుడిని చేసుకొని, మనం ఎంత విగ్రహాలున్నా, ఎంత వెండి విగ్రహాలున్నా పసుపు గణపతికే పూజ మొదటిది. ఇంకా తర్వాత స్వామివారికి మంచిగా పూజ చేసుకున్నాము, అష్టోత్తరాలు చదువుకున్నాము, కథ చదువుకున్నాము, చేసిన నైవేద్యాలన్నీ స్వామివారికి ఇచ్చుకొని అలాగే అన్నం పప్పు నెయ్యి కూడా పెడతామన్నమాట. ఇంక ఇవన్నీ స్వామికి ఇచ్చేసి తర్వాత మేము పూజ పూర్తి చేసుకున్నాం, అందరం కూర్చొని చేసుకున్నాము.
ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళ పిల్లలే, అసలు ఇంకా నాదేం లేదు, జస్ట్ వండి పెట్టడం వరకే. ఇంకా వాళ్ళే అన్నీ హెల్ప్ చేశారు అన్నీ కూడాను. ఇలా ఈ సంవత్సరం వినాయకచవితి పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి సంవత్సరం లాగే నేను ఒక్క పూటకే వంట చేస్తాను. ఎందుకంటే మాకు కాలనీలో వినాయకుడిని నుంచోబెడతారు కదా, ప్రతిసారి ఈవినింగ్ అక్కడికి వెళ్తామన్నమాట. అంతా కాలనీలో ఎంతమంది ఉన్నామో అందరం వెళ్తాం అక్కడికి. మాకు ఇంకా అక్కడ ఇచ్చే ప్రసాదాలే సరిపోతాయి, ఇంకా వండినా కూడా వేస్ట్ అవుతుందని చెప్పి అసలు వంట కూడా నేను పెద్ద చెయ్యను. వీళ్ళు ఇక్కడ ప్రసాదాలు తింటారు కదా, నేను వండింది కూడా తినరు అనమాట. అందుకని చెప్పి ఇదిగో ఫస్ట్ ఇక్కడ వినాయకుడిని చూపిస్తున్నా, ఎంత బాగుందో కదా ఈసారి. పూరి జగన్నాథ స్వామి వెనకాల రూపులు, ఇటు మధ్యలో వినాయకుడు, ఇటువైపు కృష్ణయ్య, అటువైపు శివయ్య. చాలా బాగుంది విగ్రహం అయితే ఈసారి. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చుంటే డెఫినెట్గా లైక్ చేయండి. ఫెస్టివల్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒక చిన్న మాట రూపంలో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.